శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈరోజు నేటి పంచాంగంలో శ్రీ వికారినామ సంవత్సరం చైత్రమాసం ది 14/4/2019 తేదీ ఆదివారం. ఈరోజు శుద్ధ నవమి ఉదయం 9:34 వరకు ఉంది. పుష్యమి నక్షత్రం ఉదయం 7:38 వరకు ఉంది. ధృతియోగం ఉదయం 8:02 వరకు ఉంది. శోల తెల్లవారుజామున 4:50 వరకు ఉంది. కౌలవ ఉదయం 9:31 వరకు కూడా ఉంది. ఇక ఈరోజు వర్జ్యం రాత్రి 7:36 ప్రారంభమయ్యి రాత్రి 9:03 వరకు కూడా కొనసాగుతుంది. అమృతకాలం రాత్రి 4:34 ప్రారంభమవుతుంది. దుర్ముహూర్తం సాయంత్రం 4:36 ప్రారంభమయ్యి 5:26 వరకు కూడా కొనసాగుతుంది. ఈరోజు మేష సంక్రాంతి, అలాగే రవి పుష్యయోగం. ఆదివారం పుష్యమి నక్షత్రం ఉదయం 7:39 వరకు కూడా రవి పుష్యయోగం నడుస్తుంది. అలాగే ఈరోజు మరి సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తున్నటువంటి రోజు కనుక ఈరోజు మేష సంక్రాంతిగా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఇక నేటి గ్రహస్థితిని చూసినట్టయితే ఈరోజు రవి అశ్విని నక్షత్రం మొదటి పాదంలోకి మేషం రాశిలోకి మధ్యాహ్నం 1:51 ప్రవేశిస్తున్నాడు. చంద్రుడు కర్కాటక రాశిలోను, కుజుడు రోహిణీ నక్షత్రం రెండో పాదంలోను, బుధుడు పూర్వభాద్ర నాలుగో పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. ఇక గురుడు మూలా నక్షత్రం మొదటి పాదంలోను, శుక్రుడు పూర్వాభాద్ర మూడో పాదంలోను, శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. రాహు పునర్వసు మూడో పాదంలోను, కేతు ఉత్తరాషాఢ మొదటి పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. ఇక ఈరోజు సుముహూర్తాలు చూసినట్టయితే మరి ఈరోజు ఆదివారం నవమి పుష్యమి నక్షత్రంలో మేష లగ్నంలో ఉదయం 7:04, అలాగే దశమి తిథిలో ఆశ్లేష నక్షత్రంలో కర్కాటకం లగ్నంలో మధ్యాహ్నం 12:22 సాధారణ ప్రయాణాది సాధారణ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి, సాధారణ క్రయ విక్రయాలు నిర్వహించుకోవడానికి, అత్యవసర వ్యవహారాలకి మాత్రమే ఉపయోగపడతాయి. ఇక నేటి రాశి ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజంతా కూడా చేసినటువంటి అన్ని కార్యాల్లోనూ కూడా దిగ్విజయాన్ని పొందుతారు. విజయం మీ వెంట ఉండేటువంటి అవకాశం కలుగుతుంది. అలాగే ఈరోజు మరి మేషరాశిలోకి రవి ప్రవేశం కూడా జరుగుతుంది. రవి ఉచ్చస్థితిలోకి ప్రవేశించటం వల్ల, ఇతర గ్రహస్థితుల వల్ల మరి ఈ రోజంతా కూడా మేషరాశి వారికి అత్యద్భుతంగా నడుస్తుంది. ప్రభుత్వపరమైనటువంటి కార్యకలాపాల నిర్వహణకి కానీ, ప్రభుత్వపరమైనటువంటి అనుమతులకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కానీ మనకి తొందరగా రావడానికి కానీ, దానికి సంబంధించినటువంటి పత్రాలు అందుకోవడానికి కానీ, రాజకీయ వ్యవహారాలు నిర్వహించడానికి కానీ మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మరి ఉదయం నుంచి కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. మనసంతా కూడా చాలా హుషారుగా, చాలా హుందాగా, అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ఇంటా బయట కూడా సమస్యలేమీ లేకుండా మరి ఇంట్లో వ్యక్తులు కానీ, బయట స్నేహితులు, బంధువులు, వ్యక్తులు కానీ మనకి చాలా అనుకూలంగా సహకరిస్తారు. మరి అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా స్వేచ్ఛగా మరి ఈరోజు మనం పూర్తి చేసేటువంటి అవకాశం కనబడుతోంది. గృహ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా గృహానికి సంబంధించినటువంటి వాతావరణాన్ని చక్కగా అలంకరణ దిశగా అలంకరణ చేసుకోవడానికి కానీ, ఇంటికి సంబంధించినటువంటి కొన్ని రిపేర్లు, మరమ్మతులు లాంటివి చేసుకోవడానికి కానీ అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు వాహనాలకు సంబంధించినటువంటి పనులు పూర్తి చేసుకోవడానికి కానీ, వాహనాలను శుభ్రం చేసుకోవడం, మరి ఇతర కొత్త వాహనాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈరోజు చేసుకోవడానికి మరి చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దూర ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను కానీ కలుసుకోవడం, వారికి శుభాకాంక్షలు తెలియజేయటం, ఏదైనా ఉత్తరాలు పత్రాలు రావడం, లేదంటే ఫోన్స్ మాట్లాడటం, దూరం ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిని మరి ఈరోజు చూసి రావాలనేటువంటి ఆపేక్ష కలగడం, ఫోన్ చేయాలని అనిపించడం, ఫోన్ చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి మేషరాశి వారికి ఈరోజు కలిగేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజంతా కూడా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. సాధారణ వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి పరిణామాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క పై అధికారుల నుంచి మీకు శుభవర్తమానం వచ్చేటువంటి అవకాశం కూడా కలుగుతుంది.
అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు వ్యాపారం మరి మంచిగా జరిగి మంచి లాభాల దిశగా కొనసాగేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి ఈరోజు సర్వసామాన్యంగా గడిచేటువంటి అవకాశం ఉంది. ఉదయం నుంచి కూడా కాస్త ఉద్రిక్త వాతావరణం, కోప స్వభావం కలిగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఇంట్లో లేదా బయట బంధుమిత్రుల్లో, శ్రేయోభిలాషులు అందరూ కూడా మిమ్మల్ని చికాకు పరిచేటువంటి అవకాశం కనబడుతుంది. కాస్త విసుగు, మరి విశ్రాంతి లేకపోవడం, మనశ్శాంతి కరువడం, ధైర్యం లేకపోవడం, ఏదైనా భయపడేటువంటి పరిస్థితి నెలకొనడం, అలాగే వాహనాలకు సంబంధించి కానీ విద్యుత్ ఉపకరణాలకు సంబంధించి కానీ ఏదైనా ప్రమాదాలకి ఆస్కారం ఇవ్వటం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి వృషభ రాశి వారు మరి ఈ రోజంతా కూడా చాలా జాగ్రత్తగా మీ యొక్క కార్యక్రమాలని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇతర గ్రహస్థితి కూడా మరి ఎంతో కొంత అనుకూలత తక్కువ ఉంది. కాబట్టి కనుక మరి ఈరోజు మీకంతా కూడా కాస్త వ్యతిరేక పవనాలు వీచేటువంటి అవకాశం ఉంది. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి మధ్య మధ్య కాస్త విరామం మీకు ఇచ్చినప్పటికీ కూడా, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా మొత్తం మీద ఈరోజు మీకు కాస్త విసుగు, కోపం, అశాంతి కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి వీటిని ముందుగా మనం తెలుసుకుని దానికి తగ్గట్టుగా మీ యొక్క కార్యక్రమాలని నిర్వహించుకుంటే మంచిది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు కాస్త వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో పనిచేసేటువంటి ఇతర స్త్రీలు, పురుషులు అందరికీ కూడా మరి ఈ రోజంతా కూడా కాస్త విసుగు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలని ఏమైనా ఉన్నట్టయితే మరి వాటిని వాయిదా వేసుకుని ఇతర మంచి రోజుల్లో వాటిని నెరవేర్చుకోవడం మంచిదని చెప్పేసి తెలియజేస్తూ తదుపరి mithuna rasi. mithuna rasi వారికి మరి ఈరోజు అంతా కూడా మరి సర్వసామాన్యంగా గడిచేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ముఖ్యంగా మీ యొక్క ఆలోచనలన్నీ కూడా ధన సంపాదనకి సంబంధించినటువంటి కార్యక్రమాల మీద, ఖర్చులకు సంబంధించినటువంటి కార్యక్రమాల మీద పరిభ్రమించేటువంటి అవకాశం కనబడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు లాభాలు తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యక్తులు కూడా మరి ఈరోజు తమకు వచ్చేటువంటి ఆదాయ వ్యయాల్ని బేరేజీ వేసుకునేటువంటి లెక్కలు చూసుకోవడం, ఖర్చు ఎంత, మరి ఈరోజు నేను సంపాదించింది ఎంత అనే లెక్కలు వేసుకోవడంతో సరిపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య స్థితి మరి కూడా అంతంత మాత్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య పరిస్థితి మరి కాస్త ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మరి తగిన వైద్య పరీక్షలు ముందుగానే నిర్వహించుకున్నట్టయితే అనుకూలంగా ఉండొచ్చు. ఏదో కారణం చేత మరి ఈరోజు నూతన ప్రాంతాలని అనూహ్యంగా సందర్శించవలసినటువంటి పరిస్థితి మీకు ఎదురయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. మరి ఈ రోజంతా కూడా ప్రతి పని కూడా ఒత్తిడితోటి, విసుగుతోటి, అలాగే వాయిదాల పర్వం మీద నడిచేటువంటి అవకాశం ఉంది. ప్రతి దాంట్లోనూ కూడా మరి మీకు కాస్త అశాంతి, వ్యతిరేకత వ్యక్తమయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి మరి ఈ రోజంతా కూడా మానసికంగా చాలా ధైర్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. మనోధైర్యాన్ని పొందుతారు, మానసిక శక్తిని పొందుతారు. ఇతరుల మీద ఆధిపత్యాన్ని చలాయించడానికి అవకాశం కనబడుతోంది. మరి మీ పైనున్న వ్యక్తుల మీద కూడా మీ యొక్క ప్రభావం ఈరోజు ఎక్కువగా కనబడుతోంది. మీ మాటకి విలువను ఇచ్చి మరి అందరూ కూడా మీరు చెప్పినట్టుగా వినేటువంటి అవకాశం కనబడుతోంది. విజయాల పరంపర కొనసాగుతుంది. మరి మీరు కావాల్సినటువంటి అన్ని వస్తువులు కూడా మీరు అనూహ్యంగా మీకు సమకూరేటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా సహకరిస్తారు. ఇంట్లో ఉన్న వ్యక్తులు కానీ, భార్యాపుత్రులు కానీ, భార్యా పిల్లలు కానీ అందరూ కూడా మీకు పూర్తి సహకారం లభిస్తుంది. కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని చాలా చక్కగా ఈరోజు ఆస్వాదించేటువంటి అవకాశం ఉంది. మనోధైర్యాన్ని పొందుతారు. మానసిక ఆనందంతో ఈరోజంతా కూడా చాలా చక్కగా సరదాగా కాలక్షేపం చేస్తూ మరి భార్యాపుత్రులతోటి చాలా చక్కగా మరి సినిమాలు షికార్లు చేస్తూ మీరు చాలా చాలా ఆనందంగా గడిపేటువంటి అవకాశం ఉంది. బయట వ్యక్తుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ఈరోజు ఒక మంచి శుభవార్త వినడం ద్వారా మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా మీకు చక్కటి మరి మంచి వాతావరణంలో మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంది. ఆరోగ్య పరిస్థితి కూడా అనుకూలంగా ఉంది. మీకు రావాల్సిన ఆదాయ వనరులన్నీ కూడా సరైన సమయానికి మరి వచ్చి చేరడం వల్ల మీకు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి మంచి యోగంగా గడిచేటువంటి అవకాశం ఉంది. తదుపరి simha rasi.
simha rasi వారికి మరి ఈ రోజంతా కూడా కాస్త వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. విపరీతమైనటువంటి ఖర్చు మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీ యొక్క ఆదాయానికి కానీ వ్యయానికి కానీ సంబంధం లేకుండా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు హఠాత్తుగా వాయిదా పడటం, మీరు దేనికోసమైతే ఏ పని చేయాలని ఉద్దేశంతో అయితే డబ్బులు దాచుకోవడం జరిగిందో మరి అనుకోకుండా ఆ యొక్క డబ్బుని వేరే మార్గాలకి మళ్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వేరే కార్యక్రమాల మీద పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా మీరు అనుకున్నటువంటి పనులు మరి దిగ్విజయం కావడానికి అవరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే మానసికంగా కూడా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో వ్యక్తులు కానీ, వీధిలో వ్యక్తులు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు కానీ అందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. మీ యొక్క నిర్ణయాల్ని మరి ఆమోదించకపోవడం వల్ల మీరు కాస్త కలత చెందడం, మానసికంగా మరి ఇబ్బంది పడడం జరిగేటువంటి అవకాశం ఉంది. మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. మానసిక శక్తి క్షీణించేటువంటి అవకాశం ఉంది. ఇతరుల మీద ఆధారపడవలసినటువంటి పరిస్థితి మీకు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బంది పెట్టచ్చు. మీ ఇంట్లో ఉన్నటువంటి ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి పెద్దలు ఎవరైనా ఉన్నట్టయితే వారి ఆరోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మరియు మీ ఆర్థిక పరిస్థితిని కానీ మీ యొక్క సమయాన్ని కానీ మరి మీకు అనుకూలత లేకుండా చేసేటువంటి అవకాశం ఉంది. మీరు అనుకున్న పనులు హఠాత్తుగా వాయిదా పడటం, వెళ్ళాల్సినటువంటి మరి ప్రదేశానికి వెళ్ళలేకపోవడం, వాయిదా పడటం జరిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఆర్థిక పరిస్థితి కాస్త వ్యతిరేకంగా ఉంది. ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది. ఇతర అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు అందరికీ కూడా విద్య, ఉద్యోగ, వైద్య రంగాల్లో ఉన్న వ్యక్తులకి కూడా అందరికీ కూడా మరి ఈరోజు వ్యతిరేక పవనాలు వీచేటువంటి అవకాశం ఉంది. తదుపరి kanya rasi. kanya rasi వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూసినటువంటి కార్యక్రమాలు కొన్ని ఈరోజు మీకు పూర్తిగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా మానసిక ధైర్యాన్ని, మానసిక శక్తిని పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించుకుంటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా అనుకూలమైనటువంటి సమయానికి, అనుకూలమైన సందర్భంలో మరి అనుకూలమైనటువంటి వ్యక్తుల మధ్య పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. అనూహ్యమైనటువంటి ధనయోగం పొందేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. అయితే ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రభుత్వపరమైనటువంటి నిర్వహణకు సంబంధించిన కార్యక్రమాల్లో మాత్రం కాస్త వ్యతిరేకత వ్యక్తమయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని విషయాల పట్ల ఆందోళన వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా మరి ఈరోజు ఎంతో కొంత అనుకూలత కనబడుతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయడానికి మరి మీరు చాలా అతి కష్టం మీద మీ పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించుకోవడానికి ఆస్కారం కనబడుతోంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పనిచేసే వ్యక్తులందరికీ కూడా సామాన్యంగా గడుస్తుంది. అలాగే ఇతర రంగాల్లో పనిచేసిన స్త్రీ పురుషులు అందరికీ కూడా ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక తదుపరి thula rasi. thula rasi వారికి మరి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ యొక్క పరిస్థితులన్నీ కూడా ఈ రోజంతా కూడా వృత్తి పట్ల, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల పట్ల ఎక్కువ ఆకర్షితులు అవుతారు. మనం చేసేటువంటి వృత్తిలో నైపుణ్యం సాధించడం ఎలాగా, అలాగే మనం చేసేటువంటి వృత్తిలో మరి పై అధికారులు మెప్పు పొందడం ఎలాగా అనేటువంటి కార్యక్రమాల పట్ల మీరు ఎక్కువ ఉత్సుకత చూపించేటువంటి అవకాశం ఉంది. వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవటం ఎలాగా అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ మనసంతా కూడా మరి అభివృద్ధి పట్ల మనస్సు కేంద్రీకృతం అయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఈరోజు తమ యొక్క వృత్తి నైపుణ్యాన్ని, వృత్తి యందు నిబద్ధతని చాటుకునేటువంటి అవకాశం కనబడుతోంది. మనోధైర్యాన్ని పొందుతారు, మానసిక శక్తి పెంపొందించుకుంటారు. అన్ని విషయాల్లోనూ కూడా మీరు పైచేయిని కొనసాగిస్తారు. ఇంట్లో బంధుమిత్రుల సహకారం కానీ, ఇంట్లో భార్యాభర్తల సహకారం కానీ పూర్తిగా లభిస్తుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మీ యొక్క మార్కు స్పష్టంగా కనిపించేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వపరమైనటువంటి నిర్వహణ కార్యక్రమాల పట్ల మీకు ఈరోజు గ్రీన్ సిగ్నల్ లభించేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాల్లో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు వెలువడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకు కానీ, కొత్తగా నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనేటువంటి వ్యక్తులకు కానీ ఒక సరైనటువంటి దారి కనిపించేటువంటి అవకాశం కనబడేటువంటి పరిస్థితులు ఈరోజు ఎదురవుతున్నాయి. ఆర్థిక పరిస్థితి పూర్తిగా అనుకూలం, ఆరోగ్య పరిస్థితి కూడా ఈరోజు పూర్తిగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇతర విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పనిచేసేటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక తదుపరి vruschika rasi. vruschika rasi వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైన సమయం. ఈరోజు మీరు అనుకున్న పనులన్నీ కూడా సంకల్పం మాత్రం చేత మరి మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మీరు ఎవరినైతే ఈరోజు కలవాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నారో, ఏ పని అయితే చేయాలని అనుకుంటున్నారో మరి ఆ పని అనూహ్యంగా మీ యొక్క ఏ విధమైనటువంటి వ్యవహారం లేకుండానే, మీరు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకుండానే మరి అనూహ్యంగా అప్రయత్నంగా మరి ఆయా పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు ఏ విధమైనటువంటి టెన్షన్ లేకుండా ఈరోజు పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీరు అనుకున్నటువంటి పనులు అప్రయత్నంగా జరగడమే ఈరోజు యొక్క విశేషం.
ఇక మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మరి అనుకూలత మీకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అన్నింటా కూడా మంచి విజయాలను సాధిస్తారు. అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మీరు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. విద్యా ఉద్యోగ రంగాల్లో పనిచేసే వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ అనుకూలంగా ఉంది. మధ్య మధ్య మీకు అన్నింటా కూడా కాస్త వ్యతిరేకత వ్యక్తం అవుతున్నప్పటికీ కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మంచి అద్భుతాలను సాధించడానికి అవకాశం ఉంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మరి ఈరోజు ఏమాత్రం అనుకూలంగా లేదు. ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేకత, అన్నింటా కూడా మరి కార్య వికలత ఉండటం వల్ల, కార్యసాఫల్యం లేకపోవడం వల్ల, చేసేటువంటి ప్రతి పనులను వ్యతిరేకత వ్యక్తం అవటం వల్ల ప్రతి పని వాయిదా పడటం, మరి మీకు అపాయింట్మెంట్ ఇచ్చిన వ్యక్తులు కూడా మీరు ఆ సమయానికి అందుబాటులో ఉండకుండా మిమ్మల్ని విసిగించడం, ఇబ్బంది పెట్టడం లాంటివి జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఎవరినైనా కలవాలనుకుంటే మరి ఆ వ్యక్తులు ఆ సమయానికి అప్పటిదాకా ఉండి మీ వరకు వచ్చేసరికి అవి మిస్ అయిపోవడం, ఆ ప్రయత్నాలు హఠాత్తుగా వాయిదా పట్టడం, ఆ కార్యక్రమాలు వాయిదా పట్టడం లాంటివి వాటితోటి మీరు చాలా విసుగు చెందేటువంటి అవకాశం కనబడుతుంది. కార్యానుకూలత లేకపోవటం వల్ల, మీరు యొక్క కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పట్టడం వల్ల మీరు తీవ్ర నిరాశకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ ఎంతో కొంత మరి కాస్త మధ్య మధ్య కాస్త మంచి వాతావరణం కూడా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశం ఉంది. మనసు ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షితమయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. పెద్దల పట్ల మరి గౌరవం పెరుగుతుంది. మనోధైర్యం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా కాస్త నిస్తేజంగా ఉంటాయి. ఆరోగ్య పరిస్థితి కూడా మీకు ఇబ్బందికరంగా పరిణమించవచ్చు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా మరి ఈరోజు ఏమాత్రం అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పుకోవచ్చు. ఇక తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మరి అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడేటువంటి అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతున్నప్పటికీ కూడా కార్య సాఫల్యత పొందడమే ఈరోజు గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. వ్యతిరేక వ్యవహారాల్లో ఉన్నప్పటికీ కూడా, వ్యతిరేక పవనాలు వీస్తున్నప్పటికీ కూడా మీరు ముందుకి దూసుకు వెళ్ళేటువంటి మరి శక్తియుక్తులు మీ యొక్క పరమవుతాయి. అన్నింటా కూడా అనుకూలంగా ఉంటారు. మధ్య మధ్య మీకు సమస్యలు ఉత్పన్నం అయినప్పటికీ కూడా మీరు ఏ విషయంలోనూ కూడా మరి వెరవకుండా మనోధైర్యంతో ముందుకు వెళ్ళటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సక్రమంగా జరిగేటువంటి అవకాశం ఉంది. మనోధైర్యాన్ని పొందుతారు, మానసిక శక్తిని పొందుతారు. మరి ఇంటా బయట కూడా మీకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి ఆ సమస్యల వలయంలోంచి బయటపడటానికి మీరు చేసేటువంటి కృషి ఫలించేటువంటి అవకాశం కనబడుతోంది. వృత్తి, విద్య, వ్యాపార రంగాల్లో వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు సామాన్యమైనటువంటి శుభ ఫలితాలని వచ్చేటువంటి అవకాశం ఉంది. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి మరి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిలోనూ కూడా ఈరోజు మీకు అన్నింటా కూడా విజయం లభిస్తుంది. అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించబడుతుంది. శత్రుబాధ, మరి శత్రువుల వల్ల కొన్ని సమస్యలు మీకు ఎదురవుతున్నప్పటికీ కూడా మరి వాటిని జయించి శత్రు నిర్మూలనం చేసి మరి వారి మీద విజయం సాధించి మీ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకునేటువంటి సత్తా మీకు ఉందని నిరూపించుకునేటువంటి సమయం ఆసన్నమైంది. మరి మీ శత్రువులు ఆటోమేటిక్గా మీకు లొంగి ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. మానసిక శక్తిని, మనోధైర్యాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి బాగుంది, ఆరోగ్య పరిస్థితి బాగుంది. అన్నింటా కూడా మీకు ఎదురులేనటువంటి, తిరుగులేనటువంటి వాతావరణం కనబడుతోంది. ప్రతి పనిలోనూ కూడా మీరు చేసేటువంటి ప్రతి దాంట్లోనూ కూడా మీ యొక్క శక్తియుక్తులు అన్నీ కూడా ప్రదర్శించడం వల్ల మీ యొక్క మీరు చేసేటువంటి యుక్తికి ఎదుటి వాళ్ళు చిత్తయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ రోజంతా కూడా మీకు ఎదురులేనితనాన్ని మరి మీకు గ్రహస్థితి పరిపూర్ణంగా ఇస్తుంది. అలాగే అన్నింటా కూడా మీకు ఎక్కడ లేనటువంటి విజయాన్ని సమకూర్చి పెడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పనిచేసే వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలం. ఇతర రంగాల్లో పనిచేసే స్త్రీ పురుషులు అందరికీ కూడా మరి ఈ రోజు అంతా కూడా మీకు అనుకూలమైన మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి meena rasi. meena rasi వారికి మరి ఎక్కడ లేనటువంటి మంచి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఆర్థికపరమైనటువంటి సమస్యలు మాత్రం కొంత కొనసాగేటువంటి అవకాశం కనబడుతోంది. అన్నింటా కూడా మీకు వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. చాలా చక్కటి మంచి వాతావరణం ఉంది. అప్రయత్న కార్యసిద్ధి, అప్రయత్న ధనలాభం మీకు ఎదురవుతుంది. అన్నింటా కూడా విజయాన్ని సాధిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా మీకు చాలా చక్కటి గైడ్లైన్స్ మరి మీ యొక్క పెద్దల ద్వారా లభించడం వల్ల మీరు చాలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రతి పనిలోనూ కూడా మీరు చేసుకునేటువంటి ప్రతి నిర్ణయంలోనూ కూడా ఈరోజు వ్యతిరేకతతో కూడినటువంటి అనుకూలత కలగడమే ఈరోజు యొక్క ప్రత్యేకత. ఈ విధంగా మరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పనిచేసిన వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ మరి మీకు చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఇతర రంగాల్లో పనిచేసిన స్త్రీ పురుషులందరికీ కూడా ఈరోజు మంచి శుభ ఫలితాలు ఉంటాయి.